మంచి మెగా హెల్త్ క్యాంపులు గతంలో కూకట్పల్లిలో పెట్టుకున్నాం. మన జిల్లా తరఫున ఫస్ట్ మా కమిటీ కాగానే అది మర్రి రాజశేఖర రెడ్డి హాస్పిటల్లో, అరుంధతి హాస్పిటల్లో పెట్టాం. దాదాపుగా మళ్ళీ కూడా త్వరలోనే షార్ట్లీ కూడా మళ్ళీ ఒకటి పెట్టేందుకు, మెగా హెల్త్ క్యాంప్ పెట్టేందుకు నేను ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ కూడా మన క్లబ్ తరఫున కూడా, ప్రెస్ క్లబ్ లోకల్ కమిటీ తరఫున కూడా సాధ్యమైన కాడికి లోకల్ హాస్పిటళ్ళలో నిరంతరం ఏదో ఒక టెస్టులు చేయించుకునే ప్రక్రియకు శ్రీకారం చుట్టి ఫస్ట్ హెల్త్కు ప్రయారిటీ అండి. ఎందుకంటే మనం నిత్యం పొద్దున్న లేచినప్పటి నుంచి వెళ్ళి ఏదో ఒక ఉరుకులు పరుగులు ఏం లేకున్నా కూడా పొద్దున్న లేచి రెడీ అయిపోయి బయటికి వెళ్ళిపోవడం, మన ఆరోగ్యం గురించి పట్టించుకునే స్టేజ్లో జర్నలిస్టులు చాలా తక్కువ ప్రయారిటీ ఇస్తారు కాబట్టి, ఎందుకంటే ఫస్ట్ మన కుటుంబాలు ముఖ్యం కాబట్టి దానికోసం అందరూ కొంచెం ఒక సమయం ఇచ్చి ఈ యొక్క కనీసం ఈ నూతన కమిటీ ఆధ్వర్యంలో త్వరలోనే ఒక హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసుకునే ప్రయత్నాలు చేయండి. అది ఫస్ట్ ప్రయారిటీ అండి. తర్వాత ఇక అన్ని సంక్షేమాలు, ఫస్ట్ హెల్త్ బాగుంటేనే మిగతా సంక్షేమ కార్యక్రమాలు మనం తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మన జర్నలిస్టుల సంక్షేమం గురించి మన రాష్ట్ర నాయకులు కూడా నిరంతరం ప్రతిరోజు అల్లు పెరగని ఒక పోరాట యోధులాగా నిరంతరం జర్నలిస్టుల సంక్షేమం కోసం ఆయన జర్నలిస్టుల మధ్యనే ఉంటూ, అసలు నిజంగా అసలు ఎట్లా దొరుకుతుందో అన్నకు సమయం నాకైతే అర్థమైతలేదు, కానీ పొద్దున్న లేస్తే చాలు ఈ జిల్లాకు ఒక, ఆ మూలకు ఒక జిల్లా, ఈ మూలకు ఒక జిల్లాలో నిరంతరం తిరుగుతూ జర్నలిస్టులను చైతన్యపరుస్తూ వారికి అండగా ఉంటూ, నిజ అన్న మీరు మా అధ్య మీ ఆధ్వర్యంలో మిమ్మల్ని ఆదర్శంగా మేము కూడా పనిచేయాలని నిరంతరం అనుకుంటాం. సో అందుకు అందరం కూడా మనం అట్లాంటి మనకు యాక్టివ్గా ఉన్నటువంటి మన రాష్ట్ర నాయకులు ఉన్నందుకు మనందరం నిజంగా అతనికి ఎంతో కృతజ్ఞతగా ఉండాల్సిన అవసరం ఉంది అని పేర్కొంటూ, జిల్లా తరపున నేను త్వరలోనే మరొకటి మంచి మంచి కార్యక్రమాలు తీసుకొని, గత దసరా ఈ మధ్యకాలంలో మూడు నాలుగు నెలల కాలంలో మనకు గ్యాప్ వచ్చింది తెలుసు అందరికి కూడా. యాక్టివిటీస్ పేపర్ ఎవరి ఇండివిజువల్ పేపర్ యాక్టివిటీస్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి మళ్ళీ ఈ నెల నుంచి ముఖ్యమైన కార్యక్రమాలు టేకప్ చేసి ముందుకు తీసుకెళ్తానని, అందరినీ జిల్లా అందరినీ సమన్వయం చేసుకొని మంచి మంచి కార్యక్రమాలు జర్నలిస్టుల సంక్షేమం కోసం చేపట్టే కార్యక్రమాలు చేపడతానని, ఇక ముందు ఈ కుత్బుల్లాపూర్ కమిటీ కూడా మంచి కార్యక్రమాలు చేసి జర్నలిస్టుల సంక్షేమం కోసం పాటుపడి ఎక్కడ ఎలాంటి అలిగేషన్స్ రాకుండా అందరూ కూడా నిబద్ధతతో ఒక వాల్యూ బేస్డ్ జర్నలిస్టు విలువలను ఆపాదించే విధంగా కొంతలో కొంతలో మనవంతు బాధ్యతగా ఎవరైనా జర్నలిస్టులు అక్రమంగా వేరే ఇతర యాక్టివిటీస్ బెదిరింపులు ఇట్లాంటివి చేస్తే కూడా వాటిని అన్నింటినీ మనము యూనియన్ పరంగా కొంచెం సమన్వయం చేసి కంట్రోల్ చేసి సమాజంలో మనకంటూ ఒక మంచి గుర్తింపు వచ్చే విధంగా జర్నలిస్టులు అంటే అరే ఇప్పుడు రాను రాను ఉన్న పరిస్థితుల్లో జర్నలిస్ట్.
వాని ఫోటో వస్తుంది ఆల్రెడీ పిహెచ్డి ఛానల్ ఒకటి మనం.
చెప్పుకోలేని సమాజంలో ఏర్పడుతుంది. చుట్టాలలో కానీ ఎక్కడైనా కానీ జర్నలిస్ట్ అంటే అరే వాడు ఏందిరా బెదిరిస్తాడు అది ఇది, ఇలాంటి పరిస్థితి నుంచి మెల్లమెల్లగా మనము దాన్ని ఒక జర్నలిస్ట్ ఉంటేనే సమాజం అభ్యున్నతిగా ఉంటుంది, గొప్పగా ఉంటుంది, పేదల సమస్యలు పరిష్కరించబడతాయి అనే విధానం అయినటువంటి పరిస్థితిని తీసుకురావాలని నేను అందరినీ ఇక్కడ అందరు సీనియర్స్ ఉన్నారు, మిత్రులు జూనియర్స్ సీనియర్స్ ఉన్నారు కాబట్టి ఆ విధమైన యాటిట్యూడ్ జర్నలిస్టులకు ఒక మంచి పేరు వచ్చే విధంగా మీరు అందరూ కూడా ఈ యొక్క యూనియన్ తరపు నుంచి కృషి చేయాలని కోరుకుంటూ ఈ కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you, ధన్యవాదాలు.
జిల్లా అధ్యక్షుడు గడ్డమి బాలరాజన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలు, రాష్ట్ర అధ్యక్షులు వినాథన్న గారు, రాష్ట్ర కోశాధికారి వెంకటరెడ్డి అన్న గారు, నా తోటి మిత్రుడు కార్యదర్శి వెంకటరామరెడ్డి గారు, మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు ప్రెస్ క్లబ్ కుత్బుల్లాపూర్, మరియు జిల్లా కమిటీ సభ్యులు కుత్బుల్లాపూర్ పెద్దలైనటువంటి వెంకన్న గారు, చారి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, నిజానికి కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి నేటి వరకు నాటి తెలంగాణ రాష్ట్రం వరకు కూడా జర్నలిస్టుల హక్కుల కోసం, జర్నలిస్టుల సమస్యల కోసం పోరాడుతుంది నాడు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం. నేడు తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం అని చెప్పుకోవడానికి మనం గర్వపడుతున్నాం. అందులో సభ్యులుగా ఉన్నందుకు మనందరం కూడా గర్వించాల్సిన అవసరం ఎంతో ఉంది. అన్న, ఇక్కడ కుత్బుల్లాపూర్లో ఉన్నటువంటి దాదాపుగా వర్కింగ్ జర్నలిస్టులు సుమారు నూట ఇరవై ఐదు మంది వరకు ఉండొచ్చు. వర్కింగ్ జర్నలిస్టులు అని ఎందుకంటున్నా అంటే ఈ మధ్యకాలంలో యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు వీళ్ళందరినీ కూడా జర్నలిస్టులుగా చెప్పుకుంటారు. కానీ వర్కింగ్ జర్నలిస్టులు మాత్రం కుత్బుల్లాపూర్లో నూట ఇరవై ఐదు మంది మాత్రం ఉంటారు. అందులో మన సంఘంలో నూట పది మంది వర్కింగ్ జర్నలిస్టులు మన సంఘ సభ్యులుగా ఉన్నారని ఇక్కడ నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. నూట పది మంది సభ్యులు మొన్న జరిగిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కొంతమంది మిత్రులు ఐదు వన్ ఫోర్త్లో ఉన్నటువంటి కొంతమంది ఎలక్ట్రానిక్ మిత్రులందరూ కూడా మన సంఘ సభ్యులుగా చేరారు. దాంతో మనం ఇంతకుముందుకేమో డెబ్బై ఎనభై మంది మనం సభ్యు సభ్యులు ఉండే, ఇప్పుడు కొత్తగా జరిగిన రివ్యూలో నూట పది మంది సభ్యత్తులుగా సభ్యులు చేర్చడం జరుగుతుందన్న. అదేవిధంగా మన యొక్క మేడ్చల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కావచ్చు, గతంలో ఉన్న కుత్బుల్లాపూర్ కమిటీ ఆధ్వర్యంలో కావచ్చు, ఇప్పుడు ఇంతకుముందు వెంకటరామరెడ్డి అని చెప్పినట్లు అనేక ఆరోగ్యపరమైనటువంటి అంశాల మీద దృష్టి పెట్టినాం. రామ్దేవ్ హాస్పిటల్లో థర్టీ పర్సెంట్ రాయితీ కార్డులు ఇవ్వడం జరిగింది. అందులో కూడా చాలా మంది మన కుత్బుల్లాపూర్ మిత్రులు కూడా తీసుకున్నారు. అక్కడ ఏర్పాటు చేసినటువంటి మెగా హెల్త్ క్యాంప్లో కూడా మనోళ్ళు పాల్గొన్నారు. మాకు నియర్ బై అరుంధతి హాస్పిటల్ మీరు కూడా వచ్చారు అక్కడికి. మేము రెండు సార్లు అక్కడ మెగా హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగిందన్న. అవే ఇదే స్ఫూర్తితోటి ఇప్పుడు వచ్చిన నూతన కమిటీ కూడా ప్రధానంగా హెల్త్ మీద దృష్టి సారిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. వారికి పూర్తిగా మన జిల్లా కమిటీ నుంచి కూడా మేము అండదండలు అందజేస్తాము. మీకు ఇంకో విషయం నేను చెప్పాలి. ఇప్పుడు అన్న ఎంత ఎప్పటికప్పుడు ఎంత మన జర్నలిస్టుల సంక్షేమం కోసం వాళ్ళ ఆరోగ్య విషయంలో అలర్ట్గా ఉంటారంటే, రీసెంట్గా ఈ మధ్య కాలంలోనే మన మిత్రుడు సంజీవ్ రెడ్డి అని గతంలో ఆయన నవ తెలంగాణలో పనిచేస్తే ప్రస్తుతం నినాదం పేపర్లో పనిచేస్తున్నాడు. వాళ్ళ మిసెస్ ఆర్టీసీ ఎంప్లాయ్, తనకు డిస్క్ ప్రాబ్లం వచ్చి ఆపరేషన్ కోసం నిమ్స్కి వెళ్తే వాళ్ళు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం కానీ బెడ్ లేదు, బెడ్ కోసం మీరు ప్రయత్నం చేసుకోమని వాళ్ళు చెప్తే మిత్రుడు పాపం నన్ను సంప్రదించిన మన జనార్దన్ ద్వారా ఈటీవీ సంతోష్, పాపం ఈటీవీ సంతోష్ కాదు అనారోగ్యంగా ఉన్నాడు, ఆయన కూడా అందుబాటులో లేకపోవడం వల్ల సమస్య ఏర్పడింది. నేను ఎమ్మటే అన్న దృష్టికి తీసుకెళ్ళినా, అన్న వెంటనే మాట్లాడి డైరెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి బెడ్.